ఈరోజు the legendary Veturi Sundararamamurthy గారి డెత్ యానివర్సరీ. సో ఈరోజు నిజంగానే చెప్పాలంటే వారిని స్మరించుకోవడం కూడా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఆ, చిన్నప్పటి నుంచి వారి పాటలు విని ఇన్స్పైర్ అయ్యి మోటివేట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ వారి పాటలు వింటూ ఎంజాయ్ చేస్తున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది మహాకవులు వచ్చారు. అటు శ్రీశ్రీ కావచ్చు, మనకు సిరివెన్నెల సీతారామ శాస్త్రి కావచ్చు, మనకు చాలా గొప్ప కవులు ఎంతోమంది వచ్చినప్పటికీ కూడా వేటూరి సుందరరామమూర్తి ఎక్కువ కాలం నిలిచారు. ఆల్ టైప్ ఆఫ్ సాంగ్స్ అంటే ఈ జనరేషన్ వాళ్ళకి కాకుండా ఓల్డెన్ జనరేషన్ వాళ్ళని కూడా ఉర్రూతలూగించారు తన పాటలతోటి. ఆకుచాటు పిందె తడిచే లాంటి పాట నుంచి మొదలు పెడితే చాలా విషాదకరమైన సాంగ్స్, అద్భుతమైన సాంగ్స్ వారు రచించి మరి ఆల్ జనరేషన్ ఇన్స్పైర్ చేశారు. మనతోటి సింగర్ బండు గారు ఉన్నారు. వారు నిజంగానే ఆ, సినిమాకు సంబంధించిన ఏ విషయాన్ని ఏ టాపిక్ తీసుకున్న తీసుకున్న అద్భుతంగా వివరిస్తారు, పాడతారు కూడా. సార్, వేటూరి సుందరరామమూర్తి గురించి మీరు ఏం చెప్తారు? యాక్చువల్ వాళ్ళ పాట గురించి ఎలా వివరిస్తారు?
అయితే గతంలో సినిమా పాటలు రాసేటువంటి కవులు కానీ చాలా మేధావులు ఉండేది. మామూలుగా కవులు కాకుండా తెలుగు సాహిత్యంలో చాలా గొప్పగా పాండిత్యం ఉండేటువంటి వాళ్ళు ఉండేది. ఏది సీనియర్ సముద్రాలు కానీ, జూనియర్ సముద్రాలు కానీ, డాక్టర్ సి నారాయణ రెడ్డి కానీ, ఆచార్య ఆత్రేయ కానీ, గుంటూరు శేషేంద్ర శర్మ కానీ, ఇలా గొప్ప గొప్ప కవులు ఉన్నారు. వాళ్ళ మేధావులు కావ్యాలను, తెలుగు కావ్యాలను, భారతాన్ని, రామాయణాన్ని, తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేసుకున్నటువంటి మహానుభావులు. అయితే ఈ రోజుల్లో మనకు అలాంటి కవులు కనిపించడం లేదు. అయితే మధ్యలో కొంత సిక్స్టీస్, సెవెంటీస్, సిక్స్టీస్లలో జూనియర్ సముద్రాల, సీనియర్ సముద్రాల, లవకుశ, మాయాబజార్ అలాంటి సినిమాల్లో వాళ్ళు రాశారు, చాలా పాపులర్ అయినాయి. ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్లో మేము యంగ్స్టర్స్గా seventy five, eighty nine, eighty one, eighty టూలో డాక్టర్ సి నారాయణ రెడ్డి, ఆచార్య ఆత్రేయ, మన ప్రేమ్ నగర్ కానీ, బంగారు బాబు కానీ, కొడుకు కోడలు కానీ ఇలాంటి సినిమాలలో చాలా బాగా రాశారు.
కృష్ణశాస్త్రి ఒక
అయితే అవి సాహిత్యపరంగానే కాకుండా ఒక సందేశాన్ని ఇచ్చేటువంటి. అయితే తర్వాత తర్వాత ఈ ఎన్టీఆర్ జయప్రద వచ్చిన తర్వాత అడవి రాముడు, యమగోల ఇలాంటి చిత్రాల్లో మాస్కు సరిపడేటువంటి సినిమాలు తీయడం జరిగింది. అయితే కేవలం సాహితీ ప్రియులకు, చదువుకున్న వాళ్ళకే కాకుండా మాస్క్, ఎందుకంటే సగటు మనిషి ఏం చేస్తాడంటే థియేటర్లో కూర్చున్నప్పుడు పెద్ద పెద్ద సందేశాలు తనకి అవసరం లేదు. కష్టపడ్డ తర్వాత రిలాక్స్ కావడానికి కొంత మాస్, కొంత శృంగారం, కొంత జోక్స్, కొంత క్రైమ్ ఇట్లా కావాలి. పాటలలో కూడా ఆ శృంగారపరమైనటువంటి ఎంఫసిస్ ఇచ్చేటువంటి ఎక్కువగా అంటే ఆ పాటలే వేటూరి సుందరరామమూర్తి రాయడం. కానీ వేటూరి సుందరరామమూర్తి గొప్ప విషయం ఏంటంటే ఎలా అయితే మాస్కు గొప్పగా పాటలు రాస్తాడో అట్లాగే క్లాసు కూడా చాలా అద్భుతమైనటువంటి పాటలు రాశాడు.
క్లాసుకు మీరు చెప్పినట్టుగా క్లాస్గా రాసి మాస్ పీపుల్ కూడా అట్రాక్ట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాను, శంకరాభరణం సంస్కృత వర్డ్స్ ఎక్కువ ఉంటాయి, అయినా కూడా మాస్ పీపుల్ ఎంజాయ్ చేశారు.
అది మన ఇది ఏ పాట శంకరాభరణంలో
శంకరాభరణంలో రాగం తానం పల్లవి కావచ్చు, శంకర నాదశిర, మీరు ఒక రెండు పాటలు కూడా చాలా వినిపిస్తే
అవన్నీ చాలా మంచి పాటలు. మన రాగం తానం పల్లవి, రాగం తానం పల్లవి, నా మదిలోన కణతేర రమల్నవి రాగం తానం పల్లవి, కృష్ణా తరంగాల సారంగ రాగాలు, కృష్ణలీలా తరంగిణి భక్తి గీతాలు, సస్యకేదారాల స్వరసగాంధారాలు, సస్యకేదారాల సరసగాంధారాలు, సరస హృదయ క్షేత్ర విమల గాంధర్వాలు, క్షీరసాగర శయన దేవగాంధారిలు. ఆ ఆ ఆ క్షీరసాగర శయన దేవగాంధారిలో నీ పదనార్చన చేయగా పమ పదని రాగం. ఈ పాట ఇది
ఫెంటాస్టిక్. ఒకటి మీరు శోభన్ బాబుకు సంబంధించి పాట నాకు ఇప్పుడు గుర్తు వస్తలేదు కానీ ఒకటి రొమాంటిసిజం సాంగ్, ఒకటి ఊపు ఉండే సాంగ్ బహుశా నేను అనుకుంటా అదేది అల్ల అల్లనే రాడి చెట్టు కడ అమ్మల కొమ్మ కొమ్మ సన్నాయి, అది వేటూరి సుందరరామమూర్తి, ఆల్ సాంగ్స్ వేటూరి సుందరరామమూర్తి.
ఏ పాట? కొమ్మ కొమ్మకు వస్తున్నాయా? అది ఇదనే రాశాడు. ఆరేసుకుపోయి పారేసుకున్నాను
అరే అది కొంచెం
అది ఆరేసుకోపోయి పారేసుకున్నాను హరి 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 హరి, కోకెత్తుకెళ్ళింది కొండగాలి, నా కూడుకెక్కిపోతుంది హరి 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 హరి, నీ వంపులే సొంపులే హరి వెల్లు, ఊపులే ఊపులే విరిజల్లు, నా పాట ఈ పూట నీ పైటల వారేసుకొని తొలి పొద్దుల రేగిపోవాలి. ఆ పాట.
వండర్ఫుల్. మీరు చెప్పినట్టుగా కె విశ్వనాథ్, తర్వాత ఎడిటర్ సుందరమూర్తి కాంబినేషన్లో ఒకటి స్వాతి ముత్యం కావచ్చు, తర్వాత సప్తపది కానీ
ఇంకా ఏం పాటలు ఇంకా ఏం పాటలు ఇంకా ఏం పాటలు ఎటు వస్తుందా మరి?
సుందరమూర్తి మీరు చెప్పినట్టుగా స్వాతి ముత్యంలో అద్భుతమైన సాంగ్, తర్వాత సూవి సూవి సువాలం, తర్వాత సప్తపదిలో ఒకటి వండర్ఫుల్ సాంగ్స్ ఉన్నాయి మనకు.
ఇంకా ఇంకోటి
వేవేల గోపమల, అందులో సాగర్ సంగమం,
కోరుకున్న చిన్నవాడే రాసలీలలాగినాడే, వేదార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చాడే, గీతార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చాడే,
పోతన్న కైతలని కవితలని కైతలన్నీ పోత పోసుకున్నాడు అనమాట.
నాడే మువ్వ గోపాలుడే ఆ ముద్దు గోవిందుడే.
ముత్యాలు
ఆ అది అది కూడా ఇంకా ఇంకా ఇది
రొమాంటిక్. ఇంకా అద్భుతమైన సాంగ్స్ ఎన్నో ఉన్నాయి సార్.
ఇంకా ఇంకా ఏం పాటలు వేటూరి రాసిన గొప్ప పాటలు.
మీరు ఎక్కువ పాడతారు. ఏది తని తని చరణం
లా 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 లా
నా గొంతు నా గొంతు
లా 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 లా. పాడుతూ పరవశించు బల ఆ గొంతు శృతిలోనా పాటలున్నాతనై పాట పాడాలని మరు జన్మ కావాలని. అది
Janaki Rama. Thank you very much. మరిన్ని అద్భుతమైన సంగీతానికి సంబంధించిన పాటల గురించి, విశ్లేషణ గురించి, బండు సార్ గురించి మనము ఆ, ఎన్నో విషయాలు తెలుసుకుందాం ఫ్యూచర్లో. ఇలాంటి రీల్స్ చేస్తూనే ఉంటాం. Thank you very much. Thank you very much.
ఒకసారి వినిపి.